రాగి ఆభరణాలు ధరిస్తే ఆ సమస్యలు మటుమాయం. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని తాగడం వల్ల మనకు అనేక ప్రయోజనాలున్నాయి. కేవలం రాగి పాత్రలోని నీరు తాగడం మాత్రమే కాదు, దానితో తయారు చేసిన ఆభరణాలతోనూ అనేక లాభాలున్నాయి. బంగారం, వెండి ఆభరణాల కంటే రాగితో తయారు చేసిన వాటిని ధరిస్తే శరీరానికి ఎంతో మేలు కలుగుతుంది. రాగితో తయారు చేసిన ఉంగరం, చైన్, బ్రాస్లెట్ను ధరిస్తే శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు పోవడమే కాకుండా ఫ్రీ రాడికల్స్ ప్రభావం కూడా తగ్గుతుంది. రాగి ఆభరణాలు సూర్యకిరణాల ద్వారా విడుదలయ్యే అనుకూల శక్తి జనకాలను నేరుగా శరీరానికి అందజేస్తాయి. వీటిని ధరించడం వల్ల మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. ఎలాంటి ఆందోళనలు దరిచేరవు. ఉష్ణోగ్రతలను క్రమబద్ధీకరించి శరీరాన్ని చల్లబరిచే గుణాలు రాగిలో ఉన్నాయి. దీంతో జ్వరం, బీపీ లాంటి వ్యాధులు దరిచేరవు. గుండె కొట్టుకోవడం అనే సహజ ప్రక్రియ సాధారణ రేటులో జరుగుతుంది. శరీరంలో ఉండే వాపులు, నొప్పులు తగ్గిపోతాయి. ప్రధానంగా కీళ్ల నొప్పులు, జీర్ణ సంబంధ వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే గ్యాస్, ఎసిడిటీ లాంటివి కూడా అదుపులో ఉంటాయి. చర్మం కూడా మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. చర్మం, గోళ్లు, వెంట్రుకల సమస్యలు తగ్గుతాయి. తలనొప్పితో బాధపడేవారు రాగి ఆభరణాలను ధరిస్తే మంచి ఫలితం ఉంటుంది. రాగి ఆభరణాల్లో రాగి అణువులు ఎప్పటికప్పుడు శరీరంలోకి ప్రవేశించడం వల్ల మనకు అవసరమైన ఇతర ఖనిజ లవణాలు సక్రమంగా అందుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.